Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు ఆదివారం సాయంత్రం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ క్రాస్ రోడ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు అధికారమే పరమావధిగా రాష్ట్రంలోని దళితుల సమస్యలపై అబద్ధపు హామీలు ఇచ్చారని ఆరోపించారు. ఇరవై ఏడు దళిత పథకాలను నిర్వీర్యం చేసి వారి సామాజిక, వైద్య, ఆర్థిక, రాజకీయ అభివృద్ధిని యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారని మండిపడ్డారు. అందులో దళిత పథకాలైన అంబేద్కర్ విదేశీ విద్య, బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం, అంబేద్కర్ స్టడీ సర్కిల్, భూమి కొనుగోలు పథకం, ఎస్సీ కార్పొరేషన్ రుణాలు, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు, దారి మల్లెపు తదితర పథకాలను నిర్వీర్యం చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆమూరు సుధాకర్, తిరుపతి జిల్లా గౌరవ అధ్యక్షులు రెడ్డప్ప, వెంకటగిరి నియోజకవర్గ అధ్యక్షులు చిట్టేటి రాజా, వెంకటగిరి టౌన్ అధ్యక్షులు అరవ కార్తీక్ మరియు పలువురు సమతా సైనిక్ దళ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాలేటి మహేశ్వరరావు, హైకోర్టు న్యాయవాదిని, అలాగే సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు సమతా సైనిక్ దళ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో స్థాపించిన సంస్థ ద్వారా రాష్ట్ర వ్యాప్త యాత్రల్లో భాగంగా ఈరోజు వెంకటగిరికి రావడం జరిగింది. ఈరోజు వెంకటగిరికి రావడంలో గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలని ఏ విధంగా అణిచివేశాడు, వాళ్ళ హక్కుల్ని ఏ విధంగా కాలరాశాడు, అలాగే వాళ్ళని చదువుకి ఏ విధంగా దూరం చేశాడు, వాళ్ళ భూముల్ని ఏ విధంగా కాజేశాడు, వాళ్ళ మాన ప్రాణాలను ఏ విధంగా నాశనం చేశాడు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్త యాత్ర చేపడుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు వెంకటగిరి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు ఎన్నో దశాబ్దాలుగా ఉన్న చదువుకు సంబంధించిన పథకాలైనటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం కింద లక్షా నలభై వేల మంది చైతన్య, నారాయణ, భాష్యం లాంటి స్కూళ్ళల్లో చదువులు చదువుతూ ఉండేవాళ్ళు. వీళ్ళకి అంత కాన్వెంట్ స్కూళ్ళల్లో చదువులు అవసరమా అని చెప్పి ఒక్క జీవోతో ఈ లక్షా నలభై వేల మంది ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన పిల్లల్ని ఆ ప్రైవేట్ స్కూళ్ళ నుంచి తొలగించి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేయదలుచుకున్నాను. అలాగే అంబేద్కర్ విదేశీ విద్య అనే ఒక పథకం ఉండేది. దాని ద్వారా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన పిల్లలు విదేశాలకు వెళ్ళి ఇంజనీరింగ్, మెడిసిన్ తదితర చదువులు చదువుకునే వాళ్ళు. అలాంటి మంచి పథకాన్ని ఎస్సీ ఎస్టీలు విదేశాల్లోకి వెళ్ళి చదువులు చదువుతారా, వీళ్ళకి విదేశాల్లో చదువులు అవసరమా అని చెప్పి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసి ఒక్క ఉదుటిన అంబేద్కర్ విదేశీ విద్య అనే పథకాన్ని రద్దు చేసి జగనన్న విదేశీ విద్య అని అంబేద్కర్ గారి కాలిగోటికి కూడా పనికిరాని జగన్మోహన్ రెడ్డి జగన్ అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య అని పేరు పెట్టి ఎస్సీ ఎస్టీలని విదేశీ విద్యకు దూరం చేసి ఓన్లీ ఆయన సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళనే విదేశాల్లో చదువుకు పంపించే విధంగా ఆయన పథకాన్ని పెట్టుకున్నాడు. ఇదే కాకుండా విద్యగా ఎస్సీ ఎస్టీలని దూరం చేయాలనే ఉద్దేశంతో ఉన్నత విద్యల్లో ఫీజు రీయింబర్స్మెంట్ రద్దు చేయటం, అలాగే స్కాలర్షిప్లు రద్దు చేయటం, ఇవన్నీ రద్దు చేసేసి అమ్మ ఒడి అనే ఒక పథకాన్ని పెట్టి వీళ్ళని కంప్లీట్గా వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చి ఏదో ఊడబొడి చేస్తున్నానని చెప్పి చెప్పి వీళ్ళ చదువులన్నింటినీ ఎస్సీ ఎస్టీలని నాశనం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకున్నారు. చదువే కాకుండా ఏదైతే మన ఎస్సీ ఎస్టీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ఏదైనా చిన్న ఇండస్ట్రీ స్థాపించుకొని వాళ్ళు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న మన పథకాలని, కార్పొరేషన్ రుణాలను కానివ్వండి, ఎంఎస్ఎంఈ లోన్లు కానివ్వండి, ఈ లోన్లన్నింటినీ రద్దు చేసేసి వీళ్ళు ఆర్థికంగా ఎదగకూడదని చెప్పి ఈ పథకాలని రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు చెప్పదలుచుకున్నాను. ఇక మూడోది భూమి కొనుగోలు పథకం అని చెప్పి ఎస్సీ ఎస్టీలకి ఎట్లాగూ భూములు ఉండవు కాబట్టి ఏదన్నా భూమి ఇస్తే వాళ్ళు సాగు చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకుంటారని చెప్పి భూమి కొనుగోలు పథకం ఉంటే వీళ్ళకి భూములు ఇవ్వాల్సి ఇవ్వాలా మనం అని చెప్పి భూమి కొనుగోలు పథకాన్ని రద్దు చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో లక్ష ముప్పై ఏడు వేల ఎకరాల ఎస్సీలకు సంబంధించిన ఎస్ఐండ్ భూముల్ని ఆయన దోచుకొని జగనన్న కాలనీల పేరుతో ఆయన పేరు మీద ఇళ్ళ ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ మనకి చదువుకు సంబంధించిన పథకాలు కానీ, ఆర్థికంగా ఎదగడానికి సంబంధించిన పథకాలు కానీ, భూమికి సంబంధించిన పథకాలని కానీ ఇవన్నీ సమూలంగా తీసివేసి ఆయన అనుకున్న వాళ్ళకి నవరత్నాలని పదివేలు ఇరవై వేలు వేసి జనాల్ని ఒక విధమైన బానిసలుగా తయారు చేసుకుందాం అని చెప్పి వాళ్ళ ఓటు బ్యాంక్గా తయారు చేసుకుందాం అని చెప్పి ఈ సామాజిక వర్గాల్ని నాశనం చేయాలనే దృక్పథంతో ఈరోజు మాలపల్లెలు కానీ, గూడాలు కానీ, ఎస్టీల పల్లెలను కానీ మొత్తం గంజాయిమయం చేసిన దుర్మార్గుడు ఎవరన్నా అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకున్నాం. అలాగే ఇవే కాకుండా పథకాలను తీసివేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన ప్రజల మీద హత్యలు, అత్యాచారాలు, అవమానాలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో కొన్ని వేలు జరిగినాయి. కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఎమ్మెల్సీ అనంతబాబు అనే జగన్మోహన్ రెడ్డి పక్కన తిరిగే ఒక దుర్మార్గుడు, నీచుడు, ఎస్సీ కుటుంబానికి చెందిన ఒక డ్రైవర్ని చంపేసేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వాడిని పక్కన పెట్టి తిరుగుతున్నాడంటే నిజంగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే మాట కపట నాటకం జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకున్నారు. అలాగే ఎన్నో ఉన్నత చదువులు చదివిన డాక్టర్ సుధాకర్ని పిచ్చివాడిని ముద్రేసి ఆయన కొట్టి కొట్టి తరిమి చంపడం కానీ, డాక్టర్ అచ్చెన్న అనే ఆయన డాక్టర్ని వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి చేస్తే ఇప్పటికీ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే మాస్క్ పెట్టుకోలేదని చీరాల్లో ఎరిచెర్ల కిరణ్ అనే యువకుడిని పోలీసులు కొట్టి చంపేస్తే ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకునే పరిస్థితి. ఇలాగే మా చదువులు లాగేసుకున్నావు, అలాగే మా ఆర్థిక సంబంధించిన పథకాలు లాగేసుకున్నావు, మా భూములు లాగేసుకున్నావు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది ఎస్సీ ఎస్టీల్ని దుర్మార్గంగా హత్యలు చేయించావు. ఇంక నీ నా ఎస్సీలు నా ఎస్టీలు అని ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడేది? నిజంగా నీకు సిగ్గుందా? ఈ ఈ విషయాల నుండి ప్రజలందరూ గమనించి ఓటుతో బుద్ధి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నా. జై భీమ్.